ఒక గ్రామ శివారులో ఉన్న పచ్చని పొలాల మధ్య కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు నిండిన ఒక చిన్న అడవి ఉంది. అక్కడే రోజూ పిట్టలు విహరిస్తూ మధురంగా పాటలు పాడుతుంటాయి. ఉదయం నా గాలి మోసుకొచ్చే ఆ పాటలు అక్కడి పిల్లల్ని ముద్దుగా లేపేవి. ఆ పిల్లలందరికీ పిట్టలంటే ఎంతో ఇష్టం. వాళ్ళల్లో ముఖ్యంగా ముగ్గురు స్నేహితులు రాజు, మంజు, చిన్నని. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ పిట్టల పాటలు వింటూ వెళ్ళేవారు. ఒకరోజు సాయంత్రం ఊరంతా మబ్బులతో నిండిపోయింది. భారీ గాలి, మేఘాలు పడి వర్షం మొదలైంది. రాజు, మంజు, చిన్నని బయట ఆడుకుంటూ ఉండగా దగ్గర్లో ఉన్న మామిడి చెట్టు పైనుంచి చిన్న పిట్ట ఒక చెత్త తాడిలో చిక్కుకుని కింద పడిపోయింది. వర్షంలో తడిచిన ఆ పిట్ట చిల్లలు మురికిగా తయారయ్యాయి. రెక్కలు కదలలేక అది గట్టిగా ఏడుస్తూ కిక్కిరిసి ఉంది. చిన్నని అది చూసి, చూడండి, పాపం పిట్ట చిక్కుకుంది అంటూ పరుగెత్తి దగ్గరకు వెళ్ళింది. మిగిలిన ఇద్దరూ వచ్చి చూసి ఎంతో బాధపడ్డారు. వెంటనే రాజు తన స్కూల్ బ్యాగ్లో ఉన్న చిన్న కత్తెరతో తాడిని నెమ్మదిగా కట్చేశాడు. మంజు తన జాకెట్ను తీసి ఆ పిట్టను కప్పిపెట్టింది. ఇది గాలికి వణుకుతోంది, తడిచిపోయింది. మనం దీన్ని రక్షించాలి అన్నది మంజు. ముగ్గురు పిల్లలు ఆ పిట్టను ఇంటికి తీసుకెళ్లి ఒక చిన్న పెట్టెలో గుబురుగా వేసిన రేకులతో మంచం వేశారు. చిన్నగా పాలు కలిపిన నీళ్లు పెట్టారు. వాన ఆగిన తరువాత వారి నాన్నగారు వచ్చి ఒక చిన్న వెటర్నరీ డాక్టర్ను పిలిపించారు. ఆ డాక్టర్ వచ్చి చెక్ చేసి, ఈ పిట్టకు తక్కువ గాయమైంది, మీ సరిగ్గా రక్షించారు, మరికొన్ని రోజుల్లో బాగుపడుతుంది అని చెప్పారు. రాజు, మంజు, చిన్నని కలిసి ప్రతిరోజూ ఆ పిట్టకు తినేందుకు గింజలు, నీరు పెట్టేవారు. కొద్ది రోజుల్లో ఆ పిట్ట మళ్లీ తానే రెక్కలు కొట్టడం మొదలుపెట్టింది. ఒకరోజు ఉదయం ఆ పిట్ట పలకరించత గానంతో పిల్లల మీదికి చూసి గాల్లోకి ఎగిరిపోయింది. పిల్లలంతా గాల్లోకి చూస్తూ నవ్వుతూ బాయ్ బాయ్ చిన్న పిట్ట, మళ్ళీ వచ్చు అని అన్నారు. ఆ పిట్ట వెళ్ళిన దారి చూసుకుంటూ ఉండగా వారి తల్లి దగ్గరకు వచ్చి ఇలా అన్నారు, మీరు ఈ రోజు నిజమైన స్నేహితుల్లా ప్రవర్తించారు. నిస్వార్థంగా ఒక జీవిని కాపాడారు. ఇదే నిజమైన పాఠం. ఆ రోజునుంచి స్కూలు పర్యావరణ సంరక్షణ క్లాస్లో పిల్లలందరూ రాజు, మంజు, చిన్నని చేసిన మంచి పనిని గురించి చర్చించారు. వాళ్ళను పిట్టల రక్షక సైన్యంగా పిలవడం మొదలుపెట్టారు. ఈ కథ మనకు చెప్తోంది, చిన్న సహాయం పెద్ద జీవితం రక్షించగలదు. మన హృదయంలో కరుణ ఉంటే ఏ జీవినైనా స్నేహంగా చూసి రక్షించగలం.